Kakinada జిల్లా శంఖవరం మండలం అన్నవరం శ్రీ సత్యదేవ సంస్కృత ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థిని విద్యార్థుల సమ్మేళనం 1987 పూర్వ విద్యార్థిని అయిన మార్నిడి మల్లేశ్వరి ఇంటి వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థిని విద్యార్థులు తమ బాల్యస్మృతులను తలుచుకుని ఆనందపడ్డారు. అనంతరం భోజనాలు చేసి తీపి గుర్తుగా ఫోటోలు దిగారు. ఈ కార్యక్రమంలో అన్నవరం దేవస్థానం పర్యవేక్షణ అధికారి అనకాపల్లి ప్రసాద్, డాక్టర్ బెన్నబాబు, అడ్వకేట్ మల్లేశ్వరరావు, బండారు రామారావు, రేపాక వెంకటరమణ, బండారు అర్జున్ రావు, ఇండుగపల్లి నూకరాజు, బండారు కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
Yeah.
News వచ్చేసింది, ఓకే అంటే కాదు, చెప్పాలా?
నాకు పంపిస్తండి. Sure, sure, sure. మోయా లేట్గా వచ్చిన మీకే.
మన దాంట్లో ముగ్గురు పెళ్ళి అవ్వలేదు, ముగ్గురు చనిపోయారు, తర్వాత మనకి చనిపోయారు. బండరాముడు, కిషోర్, ఎట్లా కూడా ఎవడో. ముగ్గురు పెళ్ళి అవ్వలేదు మన దాంట్లో. బండ రాముడు కూడా కావలేదు, ఎడ్ల సత్యనారాయణ కావలేదు, కిషోర్ కావలేదు.